ఈయన వచ్చిన కాంచెలు దోపిడీ తయారైంది. 300 గజానికి 19,000 ఎల్ఆర్ఎస్ చేసిండు. ఎక్కంచెలు తెచ్చి కట్టాలి, భూమి లేదు జాగలేదు, ఎక్కంచెలు తెచ్చి కట్టాలి.
మరి ఇప్పుడు Revanthreddy చెప్తా ఉన్నాడు, కేసీఆర్ ఉన్నప్పుడు అప్పు చేసిపోయింది తెలంగాణ రాష్ట్రం మొత్తానికి.
అప్పు చేస్తాననే చెప్తాను అన్నట్టు.
అదే చెప్తా ఉన్నారు కదా, అప్పు ఎక్కడ ఉడతలేదు, ఇప్పుడు 6 గ్యారెంటీలు ఎక్కడ అమలు అయ్యేటట్టు లేదన్నట్టు కూడా మాట్లాడుతా ఉన్నారు కదా Revanthreddy.
అది వివరం అని మళ్ళా ప్రజల మీదనే నేను నెత్తిలో చేయి పెడతాండు.
ఇయ్యనాలి, ఇచ్చినానే చెప్తాండు.
అవును,
టీవీలో కూడా అన్ని ఇచ్చిందని చెప్తాండు, అన్ని గ్యారెంట్లు అని చెప్తాండు.
అంతేనా?
మరి ప్రజలు ఎట్లా అంటారు మరి? నిజమే.
ఏది లేవు.
1000 రూపాయలు గ్యాస్ కు 500 పడతానయా?
ఓకే,
200 అవుతానే. ఆడికి పోయి చూసుకుంటే, చెక్ చేసుకుంటే అలా రూపాయి పడతలేదు. మరి మేము 1000 ఇచ్చి గ్యాస్ తీసుకుంటాను, మాకు 500 ఏడ పడతానే చెప్పు సారు.
అంతేనా?
ఈ ఎర్రటి అన్నాలు వచ్చి ఇలా కట్టం చేయాలని మాకేం కాయిసా? మాకు 300 బయట పత్తి కలవపోతే, పత్తి ఎరవతే ఏవి
అంటే పెన్షన్ రావట్లేదు మీకు
పైకాలు ఉండే ముసలాళ్ళకి సుత పింఛన్ లేదు. భూమిలో భూమి ఏం చేస్తారు? నలుగురు ఉన్నాం.
ఇప్పుడు. మళ్ళీ ఏ గవర్నమెంట్ రావాలి మీకు?
100 రోజులు
మా కేసీఆర్ రావాలి,
సారు.
మరి అంతే.
కేసీఆర్.
పింఛన్ ఆయన రావాలి, ఆయన రావాలి.
మరి ఏం పనులు చేయలేట కదా Revanthreddy సార్ చెప్తా ఉన్నారు.
చెప్పు, ఈయన చేసిండా? ఈయన చేసిచ్చిండా ఏమన్నా పంచి? ఒక బస్సు
అన్ని ఆయన చేసినాయి, అన్ని ఆయన చేసినాయి, ఇదేం చేయలే.
నౌకరు చేసేటోళ్ళకి పోతాడు, బస్సు తోలితే ఎవరు పోతారు? గాడి పని చేసుకుంటారు, బస్సు పోతాను. మాకు పింఛన్లు రావు, రాసిన కరెక్ట్ రావు. భూమి ఎక్కువ అంటాడు, భూమి ఎక్కువ ఉంటే నలుగురు కుటుంబాలు ఉన్నావు, నలుగురికి నాలుగు ఐదులు పోతే ఎంత ఉంటాయమ్మా?
పింఛని
ఇంటున్నానికి గుడ్డోనికి ఇచ్చుడు, ముసలోళ్ళకి ఇచ్చాడు, కాలు రానోళ్ళకు, అటు వచ్చిన వాళ్ళకు అక్కడికి ఇక్కడ సీరినా కానీ ఆ పింఛను ఇచ్చుడు లేదు. వీళ్ళ దొంగలు ఒక మనుషులు ఈయన వచ్చి చేసింది ఏమున్నది మాకు?
వాళ్ళు పింఛను చేసుకుంటారా పనికి పోతారంటారు, ఇక వీళ్ళు ఎక్కడైనా పోనీ.
భర్త జరిగిపోయి, భర్త జరిగిపోయి చచ్చిపోయి 5-6 ఏళ్ళు అవుతుంది.
ఏం చేసిండు మాకు?
కేసీఆర్ రావాలి, రేవంత్ రెడ్డి అవసరమే లేదు.
ఆ భూములు అప్పులుంటే మాపన్నాడు, అప్పులు మాపి ఇంకా 70,000 కొంచెం పింఛను పెంచాడు.
కేసీఆర్ వస్తేనే మాకు అన్ని. గెలిపించారు కానీ ఈయన Revanthreddy ఏం వస్తలేవు. మా గ్యాస్ అయితే అసలు 1000 1100 అవుతాయి గ్యాస్ కు. ఏం తక్కువ చేసిండు?
అప్పు తెచ్చుకుంటే ఏమన్నా అప్పు తెచ్చుకొని ఇయ్యాలి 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 అని ఇచ్చినాం.
బస్సు మేము పోదా?
మనిషికి 1,00,000 రూపాయలు అప్పు ఇచ్చినాం.
బస్సు మేము బావు బస్సు
2 లక్షలు ఉంటే మాపి అన్నాడు. 2 లక్షలు ఉన్నా కానీ ఇద్దరికి ఇద్దరు పేరు మీద ఉన్నది. ఇద్దరు పేరు మీద ఉంటే సరి 1,00,000 రూపాయలు ఉంటాయిగా. అవి మాపి మాపి అన్నాడు. మిత్తి కట్టాడు, మిత్తి కట్టినాక మాపి లేదు, ఏది లేదు.
ఏం మాకు లేదు, మాకు చేయలే, అసలు చేయలే, అసలు కాలే,
అంటే రుణమాఫీ కాలే మీకు?
రుణమాఫీ కావాలి. రుణమాఫీ లేదు, రుణమాఫీ అయితే మీరు మిత్తి కట్టాలని బ్యాంకులో ఏమో అన్నారు.
ఏం చేసిండు ఆయన వచ్చి? ఆయన ఏం చేసిండవా?
మేము మిత్తిలు కట్టినాం. మిత్తిలు కట్టినాక ఇది మాఫీ లేదు, అది ఇచ్చుడు లేదు.
లేదు, అంతే అంతే లేదు.
అట్లా చేస్తారు. తిరిగి తిరిగి ముసలి అడ్డం పడి అప్పుడే కొంచెం ఊపు మూల ఉన్నాం.
అంటే చెప్పుకుంటూ పోతాను
ఇకేం చేస్తాం మరి?
అసలు
Revanthreddy చెప్తాడు పోతాడు, ఆయన అడ్డం పడతాడు.
బస్సు అయిపోతుంది.
సపరేట్గా రాని అని తీసుకొచ్చుకొని ముసలాన్ని ఇంటికాడ ఉంచుకున్నాం.
బస్సు కిరాయిలు బస్సు మేము ఎట్లా పోతాం?
ఆటో టాకు ఆయనకు ఆపరేషన్, కాళ్ళు వాసి ఏదో వాసి మేము ఉన్నా కానీ మాపి మాపి అంటే ఆ దవాఖాన ఆడ
బస్సు
మా ఆయన కూడా పింఛన్ వస్తలేదు సారు, 10 సంవత్సరాలు అడ్డం పడి.
తిరిగి తిరిగి ఆశ వచ్చింది మాకు.
మొగలు 5-6 ఏళ్ళు వాళ్ళ దీనికి వాళ్ళ భూమి లేదు, జాగ లేదు, ఇల్లు లేదు.
12,000 పడాయా? 12,000 పడాయా?
ఏమో పడ్డాట అని చెప్తా ఉన్నారు.
ఒక్క రూపాయి వాళ్ళే. నా ఖాతా పెళ్ళి ఎంత దూరం?
అదంతా దోపిడి దూబు. 12,000 మేము కూలీలు అని రాంచి పైసా రూపాయి లేదు ఇది.
ఓకే.
డూబు నిజం సార్. ప్లాట్లకు ఈ దోపిడీ తయారైంది.
తడిసిందమ్మా అంటే ఏం లేటు గవర్నమెంట్ తీసుకోపోవడం వలన లేకపోతే ఎట్లా?
గవర్నమెంట్ తీసుకపోకపోవుడే, లారీలు సరిగా వత్తలేవు, లోడ్లు చెత్తలేరు, ఎండలేదంటాండ్రు. ఈ వర్షాకాలం వానకాల పొడ్లకో బోనస్ ఇచ్చిండు, ఇప్పుడు బోనస్ ఇంతవరకు ఇస్తానని అంటలేడు. లారీలు వత్తలేవు, ఈడ పని వాళ్ళతోటి మాట పోతుంది, వాళ్ళు సుతా తిట్ల పడతాండ్రు. అంతే, ఆయన చేసే పనులే అట్లాంటివి ఉన్నాయి.
ఎట్లా మీకు మహిళలకి 2500 ఇస్తాడా?
ఎక్కడిస్తాడు? ఇచ్చుడే లేదు, ఆయన ఇచ్చుడే లేదు, మహిళలకు ఇచ్చుడే లేదు.
అంతేనా? మీకు ఏమేమి ఇచ్చిండు మరి Revanthreddy సారు?
ఏమి ఇచ్చిండు? ఏమి ఇయ్యలే మాకు. ఏమి ఇచ్చిండు ఇంతవరకు?
2500 ఒకటి, బోనస్ ఒకటి, Rythubandhu ఒకటి.
ఒక Rythubandhu వేసిండు, వానకాలం వడ్ల మీద బోనస్ ఒకటి వేసిండు, గంతే. ఇక అంతకు ఎక్కువ ఏమి వేయలే, ఏమి వేయలే.
ఇట్రా ఇట్రా ఒకసారి.
వానకాలపు వేసిండు, ఏమి వేయలే, ఏం లేదు. ఆయన ఏం చేసిండు మాకు?
అంతేనా?
వచ్చిరాని వాళ్ళకు తిరగటానికి బస్సుకు ప్యాసు లేదని గదొకటి ఇచ్చిండు. ఓ చీరలు ఇచ్చినోడా లేకపోతే ఏం చేసిండు ఆయన మాకు వచ్చి?
అంటే బతుకమ్మ చీరలు అప్పుడు మీకు
మాకు ఆయన ఇచ్చిండు, కేసీఆర్ ఇచ్చిండు, ఇచ్చిండు, కేసీఆర్ ఇచ్చిండు.
ఇచ్చిండా? ఇప్పుడు ఈ Revanthreddy సార్ వచ్చిన తర్వాత
ఏమి ఇయ్యలే, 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 చీరలు ఇయ్యలే, ఏమి ఇయ్యలే.
అంతేనా? ఇప్పుడు మీరు సన్న ఎందుకు వేసుకున్నారు? అంటే మీరు బోనస్ ఇస్తాడేమో అనే ఆశతోటి వేసుకున్నారా?
బోనస్ ఇస్తాడు కావచ్చునానే సన్నోట్లు పెట్టిండ్రు. సన్నోట్లు పెడితే వాళ్ళకి పడతాయని అంటలేడు, అవి వస్తాయో రావో అన్నట్టే ఉన్నారు.
అంతేనా?
ఇంకా ఇంతవరకు ఒక్కలా సూత వాళ్ళే బోనస్.
ఓకే. మరి ఒక్కొక్క మహిళలను నేను కోటీశ్వరాలను చేస్తా.
ఒక్కొక్క మహిళను ఎక్కడనో అక్కడ తీసుకొచ్చి ఏ ఊరోళ్ళనో తీసుకొచ్చి ఇక్కడ మీటింగులు పెట్టి అప్పులు చేసి పెట్టుడు ఎక్కడిది మాకు లేనిది. ఎవరోళ్ళనో తీసుకొచ్చిండట, ఏందో మీటింగులు పెట్టిండట, ఏందో ఏంది అందాల భామలల్లా చేసిండట.
అందాల భామల.
ఎందుకు అది వానికి సోక్క చేసేది? మనుషులకు బతికిచ్చే సోకు కాదు, మనుషులు తనకు సోకు వరకే చేసుకున్నాడు నా Revanthreddy.
ఓకే. రేవంత్ రెడ్డికి
మరి ఎవరికి దేనికి?
అంటే సోపు రేవంత్ రెడ్డికి.
మరి అదే సోకున్నట్టున్నది. ఈ మూడు మాటలు తీసుకొచ్చుడు చేపిచ్చుడు. నాకు నిన్న పొరగాన్లు అంటే తెలుసు, నాకు అది తెలియనే తెలియదు. అవసరమా అది?
అవునవును.
వీళ్ళు చీరలు కట్టుకొని ఎగరాలంటే ఎగరపోరా, మొగలు ఉన్నారు ఎగరటానికి.
అవును.
మేము అట్లా ఎగరటానికి మాకు వీలు కాదు. సంసారం చేసి ఆడదైతే అట్లా ఎగురది, భోగం వల్ల అయితే ఎగురుతారు.
ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుంది Revanthreddy సార్ గెలిచి, ఎట్లుంది పరిస్థితి?
ఏమున్నది, ఎక్కడ చిప్పాలు అక్కడనే ఉన్నాయి.
అంతేనా?
ఎక్కడ అక్కడనే ఉన్నది, ఏం లేదు. నేను సాఫ్గా చెప్తాను,
సో పోయిన గవర్నమెంట్ ఎట్లుండే?
పోయిన గవర్నమెంట్ మంచిగానే ఇచ్చిండు ఆయన, ముక్క అయినా మంచిగానే ఇచ్చిండు,
చీర.
మంచిగానే ఇచ్చిండు.
ఓకే ఓకే.
చీరలైనా ఏదైనా బతుకమ్మ పండుగకు కొంతమందికి పెరిసిన వాళ్ళకు పైసలు సూతి ఇచ్చిండు, మంచిగానే చేసిండు. డీజిల్ పెట్టిండు, అవి పెట్టిండు. ఈయన వచ్చినాకనే డీజిల్ లేవట, అవి లేవట, ఇవి లేవు, నిర్దపోయినట్టే.
వచ్చినోడు మింగుడు, వచ్చినోడు మింగుడు, వాళ్ళ తరపున ఉన్నోడు సప్పుడు చేయక నోరు తెరుచుకొని పండుడు, అంతే, ఏం లేదు.
అంతేనా?
డబ్బులు వస్తే కూడా మధ్యలోనే మింగుతారు, మాకు మా దాకా కూడా వస్తలేవు.
వాళ్ళే మింగుడు. వచ్చుడు అన్న ముచ్చటే లేదు,
ఓకే ఓకే. Rythubandhu రాలే, రుణమాఫీ కాలే, 2 ఏళ్ళు అయిందని రాలే.
రాలే. రుణమాఫీ ఎవలకు మంచి మంచి వాళ్ళకే చేసిండు. ఇక ఆయన ఉన్నప్పుడు మాకు కేసీఆర్ ఉన్నప్పుడే మాఫీ అయినాయి అని అన్నారు, కానీ 70,000 అవి మాఫీ చేసిండు
అందరికి చేయలే.
ఏమో 4000 పెన్షన్ కూడా ఇస్తానట.
కేసీఆర్. 4,000 ఇంతవరకు పింఛన్ అన్న ముచ్చటే లేదు, లేదు లేదు. గవే 2,000, గవే 2,000.
అంతేనా? ఓకే.
మొన్న నెల సన్న బియ్యం ఇచ్చిండు, ఇప్పుడు ఈ నెల సన్న బియ్యం అని ఇస్తాడు, అంతే. ఇక అంతకు మించి ఏం లేదు.
అంటే జనాలు మళ్ళీ రేవంత్ రెడ్డి సార్ని గెలిపించడానికి రెడీ ఉన్నారు ఇక.
Revanthreddy అత్తే మాకు పొడుగు పెడతాడు, శిఖల పూలు పెడతాడు, పెడతాడు, శిఖల పూలు పెడతాడు.
అంతేనా? ఇంకొకసారి వస్తే
ఇంకొకసారి అత్తే శిఖల పువ్వు పెడతాడు.
అంతేనా? ఓకే.